5 ఏళ్లు ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసిన జగన్ విలువల గురించి మాట్లాడటం హాస్యాస్పదమని ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు అన్నారు. సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకే వల్లభనేని వంశీని పోలీసులు అరెస్ట్ చేశారని తెలిపారు. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అనటం సరికాదన్నారు. తప్పు చేసిన వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదన్నారు.
ప్రభుత్వం తప్పు చేసేవారిని ఎవరిని విడిచిపెట్టకూడదు అని పోలీస్ యంత్రాంగం ఎంక్వైరీ చేసి ఒక దళిత యువకుడిని ఎరా చేయడంతో ఆ కుటుంబం ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఆయన అరెస్ట్ చేశారు. ఇది ప్రభుత్వం చేసిన కార్యక్రమం ఏం కాదు ఇది. అయితే మీరు ఈరోజు మొత్తం అంతా కూడా రాష్ట్రంలో అంతా ఏదైతే లోకేష్ గారు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని మీరు మాట్లాడారు. ఇప్పుడు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం అమలవుతుంది తప్ప వ్యక్తిగత ఎజెండాలు ఎప్పుడూ అమలయ్యే పరిస్థితి లేదు. తెలుగుదేశం పార్టీకి లేదు, ఎన్డీఏ కూటమి ఇప్పుడు లేదు, ఎప్పుడూ ఉండబోదని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాను. మీరు కొన్ని పదాలకి ప్రజాస్వామ్యం విలువలు లేకపోతే పద్ధతులు ఇవన్నీ మాట్లాడే పరిస్థితి ఉండకూడదు. ఎందుకంటే మీరు అది అమలు చేయలేదు 5 ఏళ్ళు.